రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా జేసీ దివాకర్ రెడ్డికి కాంగ్రెస్లో మంత్రి పదవి రాలేదు. అప్పుడు చాలామంది ఆయన్ని ఆ విషయంలో ఆరాధిస్తే ఆయన చెప్పే సమాధానం ఏంటంటే, అప్పట్లో నా వీక్నెస్ కనుక్కున్నారు, జేసీ దివాకర్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇతను కాంగ్రెస్ వదిలిపెట్టి ఎక్కడా వెళ్ళలేడు, అదో వీక్నెస్, కాబట్టి అదే మంత్రి పదవి ఇతరులకు ఇద్దాం, లేకుంటే వాళ్ళు jagan వైపు వెళ్ళిపోతారేమో అన్న భయంతో కాంగ్రెస్ పార్టీ తన వీక్నెస్తో ఆడుకుంటుంది, తాను ఎక్కడికి వెళ్ళనన్న ధైర్యంతోనే తనకు మంత్రి పదవి కూడా ఇవ్వడం లేదని జేసీ దివాకర్ రెడ్డి చాలాసార్లు చెప్పేవారు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడింటిలో ఆ పార్టీ అధ్యక్షులకు ఏమన్నా సమాచారం ఉంటుందో ఏమో కానీ ఆ పార్టీలో ఆ మూడు పార్టీలో మరే కార్యకర్త కూడా రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాదు, ఆయన ఒక టికెట్ కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, బతిమలాడాల్సిన పరిస్థితి వస్తుంది అని ఆ కూటమిలోని నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు అనుకోలేదు. కానీ ఈరోజు అచ్చం రఘురామకృష్ణంరాజు పరిస్థితి అలా తయారవడంతో పాటు స్వేచ్ఛగా మాట్లాడలేని పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూసిన తర్వాత రఘురామకృష్ణంరాజు కూడా ఎక్కడో లోపల మనసు అనేది ఒకటి చెబుతూ ఉంటుంది, అసలు చంద్రబాబు నాయుడు చేసిన మేలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తనని ఇబ్బంది పెట్టింది అని రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉంటారు. కానీ తొలుత ఎక్కడి నుండి ఆ ఫైర్ మొదలైంది అంటే రఘురామకృష్ణంరాజే. జగన్మోహన్ రెడ్డి ఏమో ఎంపీ టికెట్ ఇచ్చారు, వైసీపీ తరఫున గుర్తు మీద ఆయన గెలిచారు, లేదు నా సొంత బలంతో గెలిచానని రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉంటారు. కానీ వైసీపీ వాళ్ళే గెలిచారని చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా కామ్గా ఉండకుండా తనను గెలిపించిన పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఇష్టానుసారం మాట్లాడడం ద్వారా ఆయన వివాదం పెట్టుకున్నారు. అది చాలా దూరం కూడా వెళ్ళింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోసం ఇన్ని రోజులు పనిచేశారు పరోక్షంగా. ఇప్పుడు ఆ విషయాన్ని నేరుగా ఆయనే చెప్తున్నారు, తాను మనసా వాచా కర్మణ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పనిచేశానని నిన్న రచ్చబండలో కూడా రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉన్నారు. కానీ టికెట్ విషయంలో మాత్రం ఇప్పటికీ క్లారిటీ రాలేదు. నాలుగు రోజుల క్రితం ఈనాడు పత్రిక రాసింది, కూటమిలోని పెద్దలంతా చర్చిస్తూ ఉన్నారు రఘురామకృష్ణంరాజుకి ఎక్కడ టికెట్ ఇవ్వాలన్న దానిపైన ఒకటి రెండు రోజుల్లో తేల్చేస్తారని కూడా రాశారు. కానీ రోజులు గడిచిపోతున్నాయి కానీ ఎవరూ స్పందించడం లేదు. చంద్రబాబు నాయుడు స్పందించడం లేదు, పవన్ కళ్యాణ్ స్పందించడం లేదు, బీజేపీలోని కీలకమైన నేతలు కూడా దీనిపైన ఎక్కడా స్పందించడం లేదు. ఇంకా విచిత్రం బాధాకరం ఏంటంటే ఇప్పటికీ కూడా రఘురామకృష్ణంరాజును తెలుగుదేశం పార్టీ వాడుకుంటోంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న మీడియా సంస్థలు ఇప్పటికీ కూడా ఆయన్ని డిబేట్కి పిలిపించి జగన్మోహన్ రెడ్డిని తిడుతూనే తిట్టిస్తూనే ఉన్నాయి. రఘురామకృష్ణంరాజు కూడా అలా చేయాల్సిన అనివార్య పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అయితే టికెట్ తెచ్చుకోలేరు, అటువైపు వెళ్ళలేరు, ఆయన ఈగో కూడా అందుకు ఒప్పుకోదు. ఇక తన అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సింది ఒక్క చంద్రబాబు నాయుడు దగ్గర మాత్రమే. అందుకని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ఇప్పటికీ కూడా డిబేట్లలో మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉన్నారు. కానీ అటువైపు నుంచి ఆ స్థాయిలో రియాక్షన్ కానీ రఘురామకృష్ణంరాజుకు ఒక హామీ కానీ ఇచ్చే ప్రయత్నాలు అయితే ఎక్కడా జరగడమే లేదు. నిన్న రచ్చబండ కార్యక్రమంలో కూడా రఘురామకృష్ణంరాజు చాలా ఆవేదనగా మాట్లాడారు. నాకు ఏ పార్టీ మద్దతు లేదు, ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నాను, ఏ పార్టీలో కూడా సభ్యత్వం లేదంటూ మాట్లాడారు. గత పది నెలల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీలో చేరిన ఏ నాయకుడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం సంగతి పక్కన పెడదాం, నోరు తెరిచి జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట అన్నారేమో చూపించండి, అలా చూపిస్తే నేను ఈ కూటమిలో టికెట్ కూడా అడగనని కూడా రఘురామకృష్ణరాజు చెప్తున్నారు. రాజకీయాల నుంచే వైదొలుగుతా, అలా ఎవరైనా ఈ పది నెలల్లో టీడీపీ బీజేపీలో చేరి టికెట్లు తెచ్చుకున్న వాళ్ళు అలా ఆయన ఉద్దేశంలో అలాంటి వారు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టు చూపిస్తే రాజకీయాల నుంచి విరమించుకుంటా కూటమి నుంచి టీ టికెట్ కూడా అడగనని కూడా చెప్తున్నారు. అంత ఆవేదన ఫైర్ అయితే ఆయనకు లోపల చాలా ఉంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడితే ఇక ఉండే అవకాశాలు కూడా కోల్పోవాల్సి ఉంటుంది. తెలుసు చంద్రబాబు నాయుడు నెట్వర్క్ ఎలా ఉంటుంది అని. జగన్మోహన్ రెడ్డిని తిడుతూ వచ్చారు కాబట్టి రఘురామకృష్ణరాజును తెలుగుదేశం పార్టీ మీడియా కూడా బాగా ఎంటర్టైన్ చేసింది, ప్రోత్సహించింది. కానీ ఒక్కసారి ఇక మోతాదుకు మించి చంద్రబాబు నాయుడుని కూడా విమర్శించడం మొదలు పెడితే రఘురామకృష్ణరాజును కూడా ఈజీగా టార్గెట్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ వ్యక్తులు, మీడియా సంస్థలు. కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు ఉండిపోయారు. బహుశా రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వకపోయినా ఆయన ఎక్కడికి వెళ్ళలేరు, అటువైపు అయితే వెళ్ళలేరు. మూడు పార్టీలు కూటం కట్టే అవతల ఉండేది జగన్మోహన్ రెడ్డి, అటువైపు వెళ్ళలేరు కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వకపోయినా ఏమి ఇబ్బంది లేదని తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ భావిస్తుందా? లేకుంటే ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించిన పార్టీ పైనే జగన్మోహన్ రెడ్డి మీదే తిరుగుబాటు చేసి రకరకాలుగా మాట్లాడిన రఘురామకృష్ణరాజు రేపు మనతో తేడా వస్తే అదే పని ఇటువైపు చేయకుండా ఉంటారా అన్న భయం కూడా ఏమన్నా ఈ కూటమి నేతల్లో ఉందా? లేకుంటే ఈయన భావిస్తున్నట్టు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ బీజేపీ మీద ఉందా? అది ఉంటే మాత్రం చంద్రబాబు నాయుడిని ఈ కూటమిని అవమానించినట్టే. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒక విధంగా బకరాలు అయ్యారని చెప్పాలి అదే జరిగితే. ఇప్పటికే కూడా బీజేపీని జగన్మోహన్ రెడ్డి శాసిస్తున్నారు అని అనుకుంటే రఘురామకృష్ణరాజు అదే భావిస్తే, ఆయన చెప్తున్నారు కూడా అదే నిజమని భావిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన బకరాలు అయ్యారని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి అందులో నిజం ఎంత ఉందన్నది కూడా చూడాలి. సో ఓవరాల్గా అయితే రఘురామకృష్ణరాజు చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడగలిగారు. కానీ ఈరోజు మాత్రం తన సీటు కోసం బతిమలాడుకునే పరిస్థితి అయితే వచ్చేసింది. కాకపోతే టికెట్ దక్కుతుందా లేదా అన్నది అయితే గ్యారంటీ లేదు. రోజులు అయితే గడిచిపోతూ ఉన్నాయి. ఆయన బాధ ఆయన వెళ్ళగట్టుకో గక్కుకోవడమే కానీ మిగిలిన ఎవరు కూడా ఆయనకు సపోర్ట్గా పెద్దగా వస్తున్నది కూడా లేదు. పైగా ఇప్పటికీ కూడా మళ్ళీ చర్చలకు పిలిచి టీడీపీ అనుకూల ఛానళ్ళలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తున్నారంటే గతంలో వాడుకోవడమే కాదు, ఇప్పటికీ కూడా ఆయన్ని వాడుతున్నారా, భవిష్యత్తులో కూడా ఇలాగే వాడేస్తారా ఎన్నికల వరకు అన్నదైతే చూడాలి.